హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ అనమాట. లేయడమే లేట్గా లేసాము. ఎందుకు లేట్గా లేసామంటే కొంచెం బాడీ పెయిన్స్ అయితే ఎక్కువైనాయి. అందుకోసం అనేది నైట్ త్వరగా పడుకున్నా కానీ మార్నింగ్ అయితే లేలేదు. నైట్ ట్యాబ్లెట్ వేసి పడుకున్నాము. అందుకోసం అనేసి ఇప్పుడు కొంచెం అయితే లేట్గా లేసాము. ఇంకా లేచిన దగ్గర అయితే ఇంకా మొత్తం ఇళ్ళల్లో ఊడ్చేసుకొని బండలు తుడిచేసుకొని నేనైతే స్టవ్ మీద నీళ్లు పెట్టేసుకున్నాను. అవి కాగేసరికి నేనైతే ఇక్కడ ఒక పక్క రైస్ కడిగి పెట్టేసి అటుపక్క అయితే టీకి అయితే పెట్టేశాను. టీ కూడా కాగిపోతుంది. ఇంకా రైస్ కడిగేసి నేను వెళ్ళి స్నానం చేయాలన్నమాట. ఇంకా ఏమన్నా చెత్త గిత్త ఉందేమో అని చెప్పేసి చెరిగేసుకుంటాము. అంటే పాత బియ్యం కదా, అందుకోసం అనేసి పురుగు ఏమన్నా ఉందేమో అని చూసుకుంటూ ఉంటాను. ఆల్రెడీ అవి కొనేటప్పుడే కొంచెం వాళ్ళు సాల్ట్ వేసి పెట్టినారు. మేము పొలాల దగ్గర నుంచి కొనుక్కొస్తాం కాబట్టి అవి అలాగే ఉంటాయి. అప్పుడప్పుడు మనము మిల్లు దగ్గర తెచ్చుకున్నాం అనుకోండి, కాస్ట్ ఎక్కువ పడతాయి, ప్లస్ క్వాంటిటీ కూడా కొంచెం తక్కువ వస్తుంది. అందుకోసం అనేసి పొలాలు దగ్గర అయితే తెచ్చుకునేటివే ఉంటాయి. వాళ్ళు సాల్ట్ వేసి పెట్టేసి ఉంటారు పురుగు పట్టకుండా. ఆ సాల్ట్ అయితే కల్లులు కళ్ళు ఉంటుంది, లావు ఉప్పు అనమాట. దానిని ఏరేస్తూ ఉంటాను. అలా ఎలా ఉన్నా ఏం కాదు, కాకపోతే చెరిగినప్పుడు ఇంకా దానిలో అది కూడా తీసేస్తాను. ఇంక ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేశాను. కడిగి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా టీలోకి అయితే పాలు పోసేసి మరిగిచ్చేసాను. ఇంకా నేనైతే వాష్రూమ్లో స్నానం చేసేకి నీళ్ళు పోసి పెట్టేసి ఇంకా నేను మళ్ళీ మా పిల్లలకు కూడా పెట్టేసి వాళ్ళకైతే బ్రష్ చేసేసారు. అందుకు ఇంకా ఇక్కడ టీ అయితే ఇచ్చేసి నేను పోయి స్నానం చేసి రావాలన్నమాట. ఇంకా వాళ్ళకు ఇచ్చాననుకోండి ఎంత అంటే అంత పోసుకునేది పక్కకు ఉంచి మీద పోసుకుంటారేమో అని భయము. చిన్నప్పుడు ఒకసారి అవంతికకు అలాగే జరిగింది. ఇంకా నేనైతే స్నానం చేసేసి వచ్చి ఇక్కడైతే బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. మేకప్ ఏమి వేయను మార్నింగ్ అయితే, జస్ట్ బొట్టు ఒకటి పెట్టుకొని లిప్టిక్ వేసుకొని పూజ చేస్తాను అనమాట. ఈరోజు పూజ కూడా నేను లేట్గా చేశాను, వీళ్ళని పంపించిన తర్వాత చేశాను. లేట్ అయితే అయ్యిందనమాట. ఇప్పుడే 7:45 అలా అవుతుంది. అందుకోసం అనేసి ఇంకా వంట చేయాలని చెప్పేసి త్వరగా అయితే వంట చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టాను, ఇంకా పప్పు కూడా చేసేసాను. వేసి పెట్టేటప్పుడు వీడియో తీద్దామనేసి అనుకున్నాను. పప్పుకి వేసేటప్పుడు నేను కారం అయితే వేయను, వట్టి పొడితో చేసుకుంటున్నాను ఈ మధ్య పప్పు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు అంతగా అనిపిస్తలేవు, అందుకే నేను పచ్చిమిరపకాయల పప్పు మాకు చేసినా అయిపోతలేదని చెప్పేసి వట్టి పొడి పప్పు అయితే చేసుకుంటా ఉన్నాను. నేను ఆ పప్పు చేసేటప్పుడు లడ్డుగాడైతే నాకు ఫోన్ చేశాడు. వాడు మాట్లాడుకుంటా ఇంకా వీడియో అయితే తీయలేదు. ఫోన్లో ఉంటుంది కదా, అప్పుడైతే వీడియో రాదు. ఇంకా దబదబ అయితే నాలుగు మాటలు అయితే మాట్లాడి ఫోన్ పెట్టేశాను. ఆడికి వాడు వీడియో కాల్ చేయమనేసి అడిగినాడు. కాకపోతే నేను ఇంకా టైం అవుతుందని చెప్పేసి, వీళ్ళకి టైం అవుతుంది కదా అని చెప్పేసి వీడియో కాల్ చేయలేదు, ఏం చేయలేదు. నార్మల్గానే రెండు రెండు మాటలు మాట్లాడేసి ఫోన్ పెట్టేశాను. అవి ఆ ఫోన్ మాట్లాడేటప్పుడే ఆ పప్పు కూడా వేసేసాను అనమాట. అందుకు మీకు ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడైతే 2 పళ్ళ బొరుగులు అయితే తెచ్చుకున్నాము. చూసారు కదా, 2 పళ్ళ బొరుగులు కరెక్ట్గా అందుకొస్తాయి మాకు. ముగ్గురికి అయితే మస్తుగా అవుతాయి, ఇంకా కొంచెం ఎక్కువే అవుతాయి. కాకపోతే మేము కొంచెం తింటాము కాబట్టి వేసుకుంటాము. లైట్గా ఏం తినము, నార్మల్గా. పిల్లలు కూడా బాగానే తింటారు. నేను ఇలా ఎందుకు పెడతానంటే నీళ్లు పట్టేటప్పుడు ఏదైనా నలక గిలక ఉన్నా కూడా డ్రమ్ములో ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి ఇలా పెడతా ఉంటాను. మామూలుగా అయితే దీనికి ఒక చిన్నది అది రబ్బర్ లాంటిది తెచ్చి పెట్టినాను. అది మా పిల్లలు అటగుంజి ఇటగుంజి అయితే పోగొట్టినారు. రేపు షాపింగ్ పోయినప్పుడన్నా తీసుకొచ్చుకోవాలి. ఇంకా మొత్తం అయితే ఒకటే చాట పడినాయి అనుకోండి, పొంగి పొంగి నీళ్ళల్లో బయటికి వస్తాయని చెప్పేసి అలా ఒక్కొక్క చోట చిలకరిచ్చేస్తాను అనమాట. చిలకరిచ్చేసి ఇంకా పట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, అవే నానిపోతూ ఉంటాయి. కొన్ని సైడ్ అయితే బొరుగులు చాలా అంటే చాలా తొందరగా ఓకే అలాగా నానబెట్టేసరికి అయితే చినిగిపోతూ ఉంటాయి. మా కాలి బొరుగులు బాగానే ఉంటాయి రాయలసీమ సైడు. మొత్తం చెరిగిన తర్వాత కొంచెం నలకైతే ఉంటుంది కదా, బియ్యంతో చేశారు కాబట్టి కొన్ని కొన్ని బియ్యం వడకలు అయితే అలా ఉంటాయి. అందుకోసమే అలా చేసుకొని వేసుకోవాలి. ఇంకా నేను కూడా ఇక్కడైతే టీ అయితే కాగబెట్టుకుంటున్నాను. నేను తాగలేదు, అందుకోసము కొంచెం టీ అయితే కాగబెట్టేసుకొని ఇంకా తాగేసి ఇంకా బొరుగులు అయితే చేసేయాలి. బొరుగులు అయితే చాలా వరకు అయితే మా సైడ్ ఎక్కువ చేసుకుంటారు. నేను కూడా ఈ మధ్య ఎక్కువ చేస్తున్నాను, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది పని అనేసి అయితే చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చూసేకి మీకు టీ దండి కనిపిస్తుంది, గ్లాస్ ఏమో పెద్దది అనిపిస్తుంది, కానీ టీ కొంచెమే ఉంటుంది. అడుక్కుంది చూడండి. ఇంకా అదైతే తాగేసి నేనైతే లేసాను. ఇంకా మళ్ళీ అలాగే ఉందనుకోండి, అది అలాగే పెండింగ్ పడిపోతుంది. ఇంకా మంతలోనే మళ్ళీ కర్రీ కోసం అనేసి అదే బొరుగులు చేసేకైతే టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కోసుకుంటున్నాను. ఏది చేసుకున్నా పచ్చిమిరపకాయలతోనైతే చేసుకోవడం లేదు. పచ్చిమిరపకాయలు ఎందుకో నచ్చడం లేదు మాకు, అందుకోసము వట్టి పొడి ఎక్కువ వాడుతున్నాము, కారం పొడి. ఇంకా టమోటా, ఆనియన్, పచ్చిమిరపకాయ అయితే సన్నగా కోసేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇలా కోసుకుంటే పచ్చిమిరపకాయలు సన్నగా కోసాను అనుకోండి, మా పిల్లలైతే తినలేక ఇంకా కొంచెం చిదగించుకుంటారు. అందుకోసం అనేసి నేనైతే కొంచెం పెద్దగా సాంబార్కు కట్ చేసినట్టు కట్ చేస్తాను. దానిని అయితే పక్కకు తీసి వేసుకోవడం జస్ట్ ఫ్లేవర్ కోసం అనేసి రెండు వేస్తాను నేను, అంతకు మించి ఏం వేయను. ఫ్లేవరు పచ్చిమిర్చి, కారం పొడి రెండు తగిలాయి అనుకోండి, ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అందుకోసం అనేసి దానికోసం అనేసి వేస్తాను. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ కూడా అయిపోయినాయి. ఇవే చివరాఖరివి అనమాట. ఈవినింగ్ వస్తే తీసుకుంటాను, అందుకోసం అనేసి ఇంకా ఈ చివరాఖరివి అయితే వేసేస్తూ ఉన్నాను. దీనిని కూడా ఎలా వాడాలా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే నేను చేసింది వట్టిపొడి పప్పు కాబట్టి దానిలోకి ఇవైతే అవసరం లేదు. పప్పులోకి అవసరం కానీ తిరువాతకు అవసరం ఉండదు. అందుకోసం అనేసి ఇంకా ఆలోచిస్తూ చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికి అయితే కట్ చేసి పెట్టేసుకొని ఇంకా ఇవి తిరువాతకైతే వేస్తూ ఉన్నాను. ఈరోజు నూనె కూడా అయిపోయింది.
ఇక్కడైతే మొత్తానికి ఉగ్గానికైతే తిరువాతకు పెట్టేసుకుంటున్నాను. ఉన్న ఆయిల్ మొత్తం వేసేసాను. పప్పుకైతే లేదు, అంటే అయిపోయింది, తీసుకొచ్చుకోవాలి. నెలాఖరు వచ్చింది అనుకోండి అన్నీ అయిపోతాయి కదా, అందుకోసము తీసుకొని రావాలి, పంపించేసాను. ఇక్కడికైతే అయిన దగ్గరికి అయితే కర్రీకి అయితే వేసేసి ఉగ్గానికి అయితే వేసేసాను. ఇంకా అదే మనము జీలకర్ర అవన్నీ వేస్తాం కదా, అవన్నీ వేసేసి అయితే మేము తిరువాతకి వేసాము. చాలామంది ఉగ్గానిలో జీలకర్ర ఆవాలు వేయరు, కానీ నేనైతే వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయరు, కానీ నేను వేస్తాను. నా వంటలన్నీ విచిత్రంగా ఉంటాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే దీంట్లో అన్నీ వేస్తాను, అందుకోసం అనేసి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ అయితే కట్ చేసి పెట్టాను కదా, అది కూడా వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అది చిడతాదేమని భయం వేసి దూరం నుండి దూరం నుండి అయితే కలిపాను అనమాట.
ఏం?
అందుకు వీడియో అయితే స్కిప్ అయిపోయింది. చూడండి కావాలంటే. నేను వేసేటప్పుడు చాలా అంటే భయం వేస్తుంది నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు. ఇంకా పసుపు, ఉప్పు, కారం అన్నీ అయితే వేసేసుకొని టమోటా మగ్గే వరకు అయితే పెట్టేసిన తర్వాత అయితే మన బొరుగులు అయితే కలిపేసుకోవాలి. కొంచెము ఎండు కొబ్బరి కూడా వేసేసాను ఈరోజు అయితే, కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. పప్పుల పొడి బదులు ఎండు కొబ్బరి వేస్తాను. అంటే పప్పులు వేసాను అనుకోండి ఎండు కొబ్బరి అయితే వేయను, అందుకోసము. ఇక్కడైతే ఉన్న బొరుగులన్నీ అయితే అందులో వేసేసాను. వేసేసి ఇంకా మంచిగా అయితే కలిపేసుకొని పిల్లలకైతే పెట్టేశాను. సాల్ట్ కూడా అయిపోయింది, అందుకైతే మళ్ళీ ప్యాకెట్లో సగం ఉంటే అది అయితే వేసాను. ఇంకో ప్యాకెట్ అయితే ఉంది. ఇంట్లో సరుకులన్నీ ఉన్నాయి కానీ ఒక నూనె, ఉల్లిపాయ, కూరగాయలు అయితే ఇంకా అవి ఎప్పుడైతే అయిపోయేటివే కాబట్టి ఏం బాధలేదు, తీసుకున్నాను. ఆయిల్ ఒకటి అయిపోయిందనమాట. 2 మంత్స్ అయింది నేను తీసుకొచ్చి సరుకులన్నీ, అందుకోసము అప్పుడు చూపించాను కదా ఆ వీడియోలో, ఆ వీడియోలో తెచ్చిందే మళ్ళీ అయితే మధ్యలో తీసుకురాలేదు. చూసారు కదా ఎన్ని రోజులు వచ్చిందో. నాకు 3 ప్యాకెట్స్ వచ్చేసి నాకు ఈజీగా దగ్గర దగ్గర 2 మంత్స్ దగ్గర దగ్గర అయితే వచ్చింది. 1.5 మంత్ అయితే వచ్చింది, 3 kgs. నేను ఎక్కువ అయితే ఫ్రై ఐటమ్స్ అయితే ఏం చెయ్యను కాబట్టి నాకు అలా వస్తుంది అనమాట. నేను జస్ట్ తిరువాతలకే వాడతాను, ఎక్కువ ఫ్రై ఐటమ్స్ అయితే ఏం చెయ్యను. పప్పు కూడా తిరువాతకి వేసేసాను. మళ్ళీ అయితే హెల్త్ సఫరింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ ముక్కు ఒక పక్క కారుతూ ఉంది. అదేంటో మా స్టోర్లో అందరికీ వచ్చేసింది. మ్యాక్సిమము ఒక 10 మెంబర్స్లో 8 మెంబర్స్కి అయితే జలుబు వచ్చేసింది. అది ఒక సైన్ ఫ్లూ లాగా తయారైంది మా స్టోర్లో. ఇంకా పిల్లలకైతే జడలు వేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే అయితే తలస్నానం చేయాలి. వీళ్ళైతే లేయడమే లేటుగా లేస్తారు. సరే లేటుగా లేచినా కూడా కొంచెం జల్దీగా తయారవుతారంటే అస్సలు తయారవ్వరు. నేను అరిచి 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 నా ప్రాణం అయితే పోతుంది వీళ్ళతోని. ఎన్నిసార్లు చెప్పినా వినరే వినరు. సర్లే కదా నేనే చేసుకుందామంటే నాకు ఇంట్లో పనులకే సరిపోతుంది. వాళ్ళకి అన్నీ తీసుకుపోయి వాష్రూమ్లో పెట్టినా కూడా వెళ్ళి స్నానం చేయలేరు, బ్రష్ చేసుకోలేరు. అన్నీ చెప్పాలి అనమాట. ప్రతిరోజు ప్రతి పని, ఈ సాక్స్లు వేసుకో, అది వేసుకో అని చెప్పాలి. చిన్నపిల్లలు కదా అనేసి మీరు అనుకోవచ్చు, కానీ ప్రతిరోజు చెప్పాలంటే నాకు కూడా ఆయాసం వస్తుంది కదా, అందుకోసం అనమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత పప్పు కూడా తిరువాతకి వేసాను. వాళ్ళకు పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇంకా పప్పు తిరువాత వేసి బాక్సులు అయితే కట్టేయాలి. బాక్సులు కట్టేసినాక ఇంకా వాళ్ళని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చినాను అనుకోండి, నాకు అక్కడికి పనిలో 90% వర్క్ అయితే అయిపోయినట్టే. వాళ్ళని స్కూల్లో దింపేసినానంటే ఇంకా నేను తర్వాత రెడీ అయ్యి వెళ్ళిపోవడమే, అంతే ఉంటుంది కాబట్టి పెద్దగా అయితే ఏం వర్క్ ఉండదు కాబట్టి. ఇంకా ఇక్కడైతే పప్పు తిరువాత వేసాను. మార్నింగ్ టైము నాకు ఎలా ఉంటుందంటే ఒక మిక్సీ గ్రైండర్లో అన్ని కర్రీస్ కూరగాయలన్నీ వేసి మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ పని ఈ పని ఈ పని ఆ పని అని. పైగా నేను సింక్లో ఎక్కువ బోకులు కూడా పడనివ్వను, ఎంపడెంపడే తోమేసుకుంటూ ఉంటాను. అందుకోసం అనేసి నాకు లేట్ అవుతూ ఉంటుంది వర్క్. నేను అక్కడికి సర్లే కదా వదిలేద్దాం అనేసి అనుకుంటా, కానీ నాకు ఎందుకో అక్కడ డస్ట్ అనిపించిందంటే అసలు చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అనేసి నా పని అనేది కొంచెం నిదానంగా ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళకు బాక్స్ కట్టేస్తున్నాను. ఈ రైస్ కుక్కరు మేము లాస్ట్ టైం తీసుకున్నాం అంతే, ఈ మధ్య కాలంలోనే తీసుకున్నాము. అందుకోసము పాతదైతే కొంచెం పాడైపోయింది, అందుకోసము దాన్ని వదిలేసి దీన్ని మళ్ళీ కొత్తది తీసుకున్నాము. ఇదైతే మొత్తానికి బాగా పనిచేస్తుంది నాకైతే. ఓల్డ్ది కూడా పనిచేస్తుండే కానీ అది కంతులకేమో తీసుకున్నాము, ఇది నెట్ క్యాష్ పెట్టి తీసుకున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఇది మన లంచ్ అనమాట. ఇంకా వాళ్ళకి కట్టేస్తానే నేను కూడా కట్టేసుకున్నాను. ఎప్పుడు నేను పప్పు చేసినా ఏ కర్రీ చేసినా సాల్ట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు టేస్ట్ చూసి మరీ తీసుకున్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ నేను తినేటప్పుడు నేనే కొంచెం విసుక్కుంటాను, అట్లాంటిది ఇంకా పిల్లలు కూడా విసుక్కోరా అని చెప్పేసి నేనైతే సాల్ట్ వేసేది చూసుకొని మరీ వేసి మళ్ళీ వేసి వీళ్ళకైతే పెట్టేశాను. స్నాక్స్ అయితే బయట బిస్కెట్స్ అయితే కొనిచ్చేసాను, వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు. ఇంకా వీళ్ళకి కట్టేసిన తర్వాత టైం ఉంది కదా అని చెప్పేసి నా బాక్స్ కూడా నేను కట్టేసుకున్నాను. ఇంకా నా బాక్స్ కట్టేసిన తర్వాత అయితే వీళ్ళకి తిన్నాక మొత్తం ప్లేట్లన్నీ సింక్లో వేసేస్తే అవి కూడా తోమేసి అయితే టైం ఉంది కదా అని చెప్పేసి తోమేశాను అనమాట. ఇంకా బాక్సులు అయితే అన్నీ రెడీ అయిపోయాయి.